మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఎట్టకేలకు allu arjun తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేశారు. సంజయ్ థియేటర్ దగ్గర జరిగిన ఘర్షణ కేసులో ఏ టూగా ఉన్నటువంటి allu arjun ని కోర్టు ముందు హాజరుపరిచి జడ్జి గారి ఆదేశాల మేరకు చంచల్గూడకి తరలించబోతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. దీని మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. allu arjun arrest ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది? అది సినిమా ఇండస్ట్రీ మీద కావచ్చు, అభిమానుల మీద కావచ్చు, సమాజం మీద కావచ్చు, ఎలాంటి పరిణామాలకి చోటు చేసుకునే అవకాశం ఉంది అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తీక్.
సార్, ఎట్టకేలకు సామాన్యుడికో న్యాయం, సెలబ్రిటీకో న్యాయం అని కాకుండా allu arjun కూడా తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేశారు. సంజయ్ రెడ్డి దగ్గర జరిగిన ఘర్షణ కేసులో మహిళ చనిపోయింది. ఈ అరెస్టును ఎలా చూడాలి? ఇది ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది?
కార్తీక్, మొట్టమొదటగా మీ మనం టీవీకి, మీ మనం టీవీ టీంకి కూడా మీరు చేసిన పోరాటం ఫలితంగానే ఈరోజు allu arjun arrest జరిగిందని తెలిసిందే. కాకపోతే మీరు ఈ పోరాటము ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా allu arjun ని విషయాన్ని వదిలేయండి అనేసి అన్నా కూడా లేదు, మనం సామాన్యుల పక్షమే నిలబడాలనే ఉద్దేశంతో నిన్నటి వరకు కూడా allu arjun ను అరెస్ట్ చేయాలనే డిమాండ్ మీదనే స్టోరీలు చేయటం జరిగింది.
Thank you sir,
కాబట్టి మీ స్టోరీల ఫలితమే ఈరోజు తెలంగాణ తెలంగాణ గవర్నమెంట్ స్పందించడం కానీ, రేవంత్ రెడ్డి గారు స్పందించడం, పోలీసులు స్పందించడం, ఇమ్మీడియట్గా ఇప్పుడే allu arjun అరెస్ట్ చేయడం కూడా ఇది ఒక శుభ పరిమాణ పరిణామంగా చూడొచ్చు మనము. ఇంకో
ధన్యవాదాలు సార్, మీలాంటి వాళ్ళ సహకారంతో.
ఇంకో విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ని, రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని, తెలంగాణ ప్రభుత్వ పరిపాలనను ఈ allu arjun arrest ద్వారా న్యాయం, చట్టం అనేది అందరికీ సమానమే అనే విషయము ఈ అరెస్ట్ ద్వారా తెలిసింది.
సార్. ఓకే.
అంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో ఎవరికైనా పేదోడు కాదు, డబ్బున్నోడు కాదు, న్యాయం అందరికీ. Allu Arjun national level star. ఇంకా ఆ పుష్ప టూకు సంబంధించిన మేనియా కూడా ఇంకా వెళ్ళాల,
అవును, వెళ్ళలే, ఇంకా నడుస్తుంది.
నడుస్తుంది. ఈ సమయంలో ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయమని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చాడంటే మనమందరం కూడా రేవంత్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ని మెచ్చుకోవాల్సిందే.
అవును
అంటే పేద ఒకటే, మనకు డబ్బున్నోడు ఒకటే, మనకు లా అండ్ ఆర్డర్ తెలంగాణకు ముఖ్యము అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నాడని మనం అనుకోవాలి.
అవును అవును,
రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా మనం అప్రిషియేట్ చేయాలి.
ఎస్, అవును సార్.
చెప్పండి ఇంకా కార్తీక్.
ఏం సార్, ఇప్పుడు రే allu arjun arrest అయ్యాడు కాబట్టి అతన్ని చంచల్గూడ జైలు కూడా తరలించే అవకాశం ఉన్నట్టు అడ్వకేట్స్ అయితే చెప్తున్నారు, న్యాయ నిపుణులు చెప్తా ఉన్నారు. అతనికి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంటుంది అంటే ఏం చెప్తారు?
అంటే శిక్షలు మనం ఇప్పుడే డిస్కస్ చేయటం కంటే ఈ అరెస్టు ఈ సెక్షన్స్ ప్రకారం దాదాపుగా అతను ఒకసారి జైలుకు రిమాండ్కు వెళ్ళాడంటే, జడ్జి అటువంటి ఆదేశాలు ఇస్తే అతను సంక్రాంతి తర్వాత కానీ ఏ ఫిబ్రవరిలో కానీ బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ సెక్షన్స్ ప్రకారము మధ్యలో పండగ సెలవులు ఉన్నాయి, కోర్టు హాలిడేస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సంక్రాంతి తర్వాతనే ఏదైనా బెయిల్ పిటిషన్ పెట్టుకునే అవకాశం ఉంటుంది.
అవును.
కానీ మస్ట్గా మాత్రం ఈ సెక్షన్స్ పెట్టిన కేసుల్లో సుమారు నలభై యాభై రోజులు కానీ బెయిల్ రాదు. కాబట్టి అది అది allu arjun ఎట్లా తట్టుకోగలుగుతాడు? తర్వాత శిక్షలు అనేటివి అది మనం ఈ ప్రొసీడింగ్స్ ఇవన్నీ హీరింగ్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఆ శిక్షలు అనేటివి in between seven to ten years అనో ఏమి, లేదా ఆ సమయానికి బాధితులు కాంప్రమైజ్ కావటము, ఇట్లా వాటికన్ని సంఘటనలు జరుగా జరుగుతాయి.
అవును.
కాబట్టి శిక్ష అనేది మాత్రం మనం బుక్స్లో ఉన్న ప్రకారం సెవెన్ టు టెన్ ఇయర్స్ ఉండొచ్చు.
ఓకే. ఓకే. సార్, ఇప్పుడు విఐపి ట్రీట్మెంట్ ఏమైనా దొరికే అవకాశం ఉంటుందా allu arjunకి జైల్లో?
విఐపి ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు ఉండదు. ఎందుకంటే అతను ఒక ఎమ్మెల్యేనో ఒక మంత్రో ఆ కేటగిరీలో ఉంటే నీకేదన్నా స్పెషల్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
ఓకే.
ఒక నువ్వు మామూలు ఒక హీరో అంతే, నువ్వు ఒక రీల్ మీద ఒక హీరో, ఒక సినిమా నటుడివి నువ్వు.
అది కూడా రీల్ మీద.
అట్లా సినిమా నటులకు ఇంకొకరికి ఇంకొకరికి స్పెషల్ ట్రీట్మెంట్ అంటూ ఉండదు. ఒకవేళ మీరు ఫస్ట్ ఈ కొద్ది రోజులు అరెస్ట్ అయిన తర్వాత మామూలు సాధారణ రిమాండ్ ఖైదీలు ఎలా అయితే ఉంటారో ఆ విధంగానే ఉండాలి. ఎందుకంటే సామాన్యంగా రిమాండ్ ఖైదీలకు కింద ఒక బెడ్షీట్ కింద ప కిందనే పడుకోవాలి, సిల్వర్ ప్లేట్ ఇస్తారు.
అవును.
సిల్వర్ ప్లేట్లో క్యూ లైన్లో నిలబడుకోనేసే మీరు భోజనం తెచ్చుకొని తినాలి.
ఇప్పుడు allu arjun క్యూలో నిలబడాల్సిందే.
అందరూ నిలబడాల్సిందే, క్యూ లైన్లో నిలబడాలి. వాళ్ళు పాలు వచ్చాయంటే కనుక గ్లాస్ తీసుకెళ్ళాలి, గ్లాస్లో పోయించుకోవాలి. ఆదివారం అయితే కనుక మీకు రెండు వందల నూట యాభై గ్రాములు ఎంతో చికెన్ పెడతారు, అది కూడా తూకం వేసి పెడతారు, తూకం వేసి పెడతారు.
<laughs>
ఆ వైట్ రైసు ఆ చికెన్ పీసులు నువ్వు వాళ్ళు తూకం వేసిస్తే ఆ చికెన్ పీసులతోనే తినాల్సిన పరిస్థితి కొద్ది రోజుల వరకు.
అంటే కాదు సార్, సెలబ్రిటీ హోదాను అనుభవించి బయట ఒక మంచి లైఫ్ని అనుభవిస్తున్న allu arjun జైలు సెట్ అవుతాడా? జైలు జీవితం ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
కొద్ది రోజులు మానసికంగా బాగా ఇబ్బంది పడతారు. బాధపడి ఏమిటి నాకు ఈ పరిస్థితి అని ఒకసారి పై నుంచి ఆకాశం నుంచి భూమి మీద ఎట్లయితే దబ్బను పడితే ఎట్లుంటుందో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది అంటారు కదా, ఆ విధంగా కొద్ది రోజులు మైండ్ బ్లాక్ అవుతుంది allu arjunకి.
<laughs>
తర్వాత కోలుకుంటాడు, తర్వాత అలవాటు అవుద్ది.
అంటే ఏమైనా స్పెషల్ బ్యారర్ కేటాయించే అవకాశం ఉంటుందా? ఎందుకంటే అక్కడ కూడా అభిమానులు ఉండే అవకాశం ఉంటుంది, జైల్లో కూడా చాలా ఇబ్బంది ఉండే అవకాశం ఉండొచ్చు, ఏదో కొంత సెలబ్రిటీ కాబట్టి.
తర్వాత ఇప్పుడు మామూలుగా రిమాండ్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత తనకు ఫుడ్ సరిపోవడం లేదనో సూటబుల్ కావడం లేదంటే జడ్జికి మళ్ళీ పిటిషన్ ఇచ్చుకుంటే ఇంటి నుంచి నాకు ఫుడ్ కావాలి అంటే వాళ్ళు యాక్సెప్ట్ జడ్జి మీద నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
అదే.
అతనికి ప్రొటెక్షన్ కావాలి ఒక సినిమా హీరో అనేసి మళ్ళీ నాకు సపరేట్గా బ్యారక్ ఒకటి ఇదండి, నాకు ప్రాణహాని ఉంది, వీళ్ళతో ఉంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు అప్పుడు మళ్ళీ జడ్జి కన్సల్ట్ చేస్తే నీకు ఒక సపరేట్గా ప్రత్యేకంగా ఉండేదానికి కేటాయించవచ్చు.
సో మరి allu arjun అరెస్ట్ చేశారు కాబట్టి బయట అభిమానులు ఆందోళన చేసే అవకాశం కానీ గొడవ చేసే అవకాశం కానీ ఏమైనా ఉండే అవకాశం ఉంటుందా?
ఆందోళన ఇప్పుడు గొడవ చేసేది అవకాశం అంటే ఏ తప్పు చేయకపోతే allu arjun అరెస్ట్ చేస్తే గొడవ చేయాలా? నీకు చే allu arjun చేసిన తప్పు ఎదురు కనపడుతుంది కదా, ఒక పేద మహిళ ప్రాణం పోయింది కదా, అది అందరికీ తెలుసు కదా.
ఇంకొక బాబు కూడా వెంటిలేటర్ మీద ఉన్నాడు కదా,
ఇంకో బాబు ఇంకో బాబు వెంటి వెంటిలేటర్ మీద ఉన్నాడు, అందరి కండ్లకు కనపడేది కనపడేదే కాబట్టి అరెస్టును వీళ్ళు ఏదో చేస్తారు అభిమానులు అనే కానీ అభిమానులు అనేది ఇట్లాంటివన్నీ ఉండవండి. ఎంతసేపు అదొక ఆ ఫీల్డ్లో ఆ సినిమా వరకే అభిమానం ఉంటుంది.
అంతే.
వీళ్ళు ఏదో ఆస్తులను నష్టపరుస్తారనో, ధర్నాలు చేస్తారనో, లేకపోతే బందులు చేస్తారనో అనేటువంటి ఉండవు.
అంటే రాజకీయాల్లో అయితే అరెస్ట్ చేస్తే సింపతి వస్తుంది అంటారు, ఇక్కడ ఏమన్నా సింపతి ఏమన్నా గెయిన్ చేసే అవకాశం ఉంటుంది?
సింపతి వచ్చి ఏం చేసుకుంటాడు allu arjun? ఒకవేళ సింపతి అంటారు, సింపతి ఎందుకు వస్తుంది అతనికి? అతను తప్పు చేయకుండా అన్యాయంగా అతన్ని అరెస్ట్ చేస్తే అయ్యో పాపం allu arjun మంచి హీరోనయ్యా, అన్యాయంగా ఈ ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది అంటారు.
అవును.
allu arjun ఏం చేశాడో అందరూ చూశారు.
అవును.
సంధ్యా థియేటర్ దగ్గర ఓపెన్ టాప్ జీపులు ఎక్కి ముద్దులు ఎక్కడ పెట్టాడో ఇట్లా ఫ్లయింగ్ కిసులు ఇచ్చాడు, చేతులు ఊపుకుంటా సినిమా థియేటర్లో కూర్చొని అందరితో కూర్చొని టీంతో కూర్చొని సినిమా చూస్తా ఫస్ట్ డే ఆ తొక్కిసలాట ఏం జరిగింది అందరూ చూశారు కదా.
అవును.
ఇంకా సింపతి ఎక్కడి నుంచి వస్తుంది? ప్రభుత్వ ప్రభుత్వ చర్యలను అప్రిషియేట్ చేస్తారు, ఒక పోలీసుల మీద నమ్మకం ఏర్పడుతుంది ప్రజలకి. ఎస్, పోలీసులు షబాష్రా, పోలీసులు తెలంగాణ పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు షబాష్రా అంటారు, ఏమి రేవంత్ రెడ్డి సూపర్ రా అంటారు, ఇదిరా పరిపాలన అంటారు, ఇలా ఉండాలి పరిపాలన అంటారు మామూలుగా.
<laughs> అంతే.
అది నేను మనం గత రెండు రోజుల క్రితం చేసిన వీడియోలో మనం ఈ డిమాండ్ చేశాం.
అవును. అవును.
రేవంత్ రెడ్డి ఇది సార్ నా బ్రాండు అని ఏదైతే సినిమాలో డైలాగ్ అంటాడో, రేవంత్ రెడ్డిని కూడా ఇది నా బ్రాండు, తెలంగాణ బ్రాండు న్యాయం చట్టము, ఇది నా బ్రాండు పరిపాలన బ్రాండు, ఏమి ఇది తెలంగాణ బ్రాండు అని చూపించుకోమని అడిగాము.
అవును. అవును. చూపించుకున్నాడు రేవంత్ రెడ్డి. ఆడు.
అదేవిధంగా రేవంత్ రెడ్డి తన బ్రాండ్ ఏంటో చట్టం అందరికీ ఒకటే అనే చూపించాడు, న్యాయం అందరికీ ఒకటే అని చూపించాడు.
అవును. అవును.
కాబట్టి ఈ allu arjun arrest విషయంలో తప్పకుండా తెలంగాణ గవర్నమెంట్ను మనం అప్రిషియేట్ చేయాలి. రేవంత్ రెడ్డిని తప్పకుండా మనం అందరం కూడా అప్రిషియేట్ చేయాలి.
Thank you sir, thank you so much.